హాయ్ అండి, నేను మీ అంజలిని, హనుమాన్ టైలరింగ్. షార్ట్ వీడియోలో అయితే ప్యాంట్ అయితే పెట్టాను. మామూలుగా నేర్చుకునే అమ్మాయికి అయితే చూపిస్తున్నాను. 3 సంవత్సరాల పాపకు వచ్చేసి పొడవు 15 తీసుకోవాలి, లూజ్ వచ్చేసి 5, ఖర్చు ఒక 2, నడుము వచ్చేసి 10. చూపిస్తున్నాను అమ్మాయికి ఎలా కట్ చేయాలనేది. వేస్ట్ క్లాత్ తెచ్చుకుంది చీరలోది, దాన్ని కటింగ్ అనేది 2-3 సార్లు చేస్తే నేర్చుకుంటుందని చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, ఎవరికైనా రాని వాళ్ళు కట్ చేసుకోండి. ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు ఈజీగా ఎలా నేర్చుకోవాలనేది చూపిస్తాను. పొడవు అనేది వేస్ట్ క్లాత్తో తయారు చేసుకొని ముందుగా కుట్టుకుంటే ఈజీగా వచ్చిద్ది. కొత్త వాటి మీద ట్రై చేయడానికి పాడైపోయింది క్లాత్. నడుము అనేది క్రాస్గా తీసుకోవాలి. అలాగా కటింగ్ చేస్తుంది అమ్మాయి. నడుము బెల్ట్ కూడా నడుము ఎంత పెడితే అంత తీసుకోవాలి. నడుము అయితే 10 పెట్టాము, 4 భాగాలు 20 వచ్చిద్ది. ఎలాస్టిక్ వేసుకొని కుట్టుకోవాలి. కుట్టే వీడియో కూడా తీసి వీడియో రూపంలో అయితే పెడతాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. హనుమాన్ టైలరింగ్. అమ్మాయికి ఏవైతే చూపిస్తానో అవన్నీ కటింగు వీడియో తీసి పెడుతుంటాను, కుట్టేవి కూడా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నడుము పట్టి లైక్ చేస్తే ఇంకొకళ్ళు కూడా చూస్తుంటారు.